జూన్ 7వ తేదీ లోపున ఇప్పుడు నేను చెప్పబోయే రాసుల వాళ్ళు కోటీశ్వర్లు అవడం ఖాయం. ఎందుకు అంటే కుజుడు గ్రహం అనేది సంచరించబోతోంది. దీనివల్ల అయితే కొన్ని రాసులకు బాగుంటుంది. వాటిలో ముఖ్యంగా వృషభ రాశి వాళ్ళకైతే దాంపత్య జీవితంలో ఉన్నవారు సంతోషంగా ఉంటారు. పోటీ పరీక్షలకు హాజరయ్యేవారు విజయాన్ని సాధిస్తారు. ఎంత ఓర్పుగా ఉంటే అంత మంచి ఫలితాలను అందుకుంటారు. కుజుడి సంచారం వల్ల వీరికి మిశ్రమమైన ఫలితాలు ఉంటాయి. పెళ్లి కాని వారికి పెళ్లి కుదురుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు లేదంటే విహారయాత్రలకు వెళ్ళే అవకాశం కూడా వీళ్ళకి బాగా ఉంటుంది. అలాగే మిథున రాశి వాళ్ళకు కూడా అనారోగ్య సమస్యలన్నీ దూరం అవుతాయి. కుజుడు కారణంగా మంచి ఆరోగ్యం వస్తుంది. అయితే ఆరోగ్యం విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాల్సి బాధ్యత ఉండవలసిన అవసరం ఉంటుంది. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బంది వీళ్ళకు ఉండదు. మిథున రాశి వాళ్ళంటేనే చాలా తక్కువగా మాట్లాడుతూ ఉంటారు. సో అలా మాట్లాడటం వల్ల వీరికి కొన్ని సందర్భాల్లో మేలు కూడా జరుగుతుంది. సో మిథున రాశి వాళ్ళకైతే జూన్ 7వ తేదీ నుంచి అయితే అద్భుతంగా ఉంటుందని చెప్పాలి. ఇక మకర రాశి వాళ్ళకు కూడా జీవితంలో అన్నీ సానుకూలంగా జరుగుతాయి. కొంతకాలం నుంచి దంతాలు, ఎముకల సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి ప్రత్యేకంగా ఇప్పుడు మంచి జరుగుతుంది. సో వాటిపైన దృష్టి కూడా పెట్టవలసిన అవసరం ఉంది. అనవసరమైన గొడవలకు అస్సలు వెళ్ళకండి. ఎంత సౌమ్యంగా ఉంటే మీకే అంత మంచిది. లేదంటే వివాదాలు పెద్దగా అయ్యే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం బలపడుతుంది. సంపాదించిన డబ్బును పొదుపు చేయకపోతే భవిష్యత్తులో మీరు ఇబ్బంది పడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మకర రాశి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. మీకు కూడా జూన్ 7వ తేదీ లోపున మంచి జరిగే అవకాశం ఉంటుంది. మేషరాశి వాళ్ళకు కూడా ఆరోగ్యం చాలా బాగుంటుంది. కొంతకాలంగా వేధిస్తున్న మానసిక సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. తల్లిదండ్రుల నుంచి మీకు బాగా మద్దతు లభిస్తుంది. ప్రయాణాలు చేసేవారు జాగ్రత్తగా లేకపోతే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అవసరమైతే ప్రయాణాలు మానుకోవడం అనేది మంచిది. పెద్దల నుంచి, భార్య వైపు నుంచి ఆస్తి అయితే మీకు బాగా కలిసి వస్తుంది. కుజుడు రాశి సంచారం కారణంగా మీకైతే 4 ఇంట్లో మీకు అందంగా అద్భుతంగా ఉంటుంది. మేషరాశి వాళ్ళకి జూన్ 7వ తేదీ నుంచి అయితే అద్భుతంగా ఉంటుంది. కోటీశ్వర్లు అయ్యే అవకాశం ఉంటుంది. కష్టపడాలి. సో ఇప్పుడు నేను చెప్పిన అన్ని రాశులకి అయితే జూన్ 7వ తేదీ నుంచి అద్భుతంగా ఉంటుంది. మరి మీ రాశి ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి.